Nandyal Shri Ramakrishna degree కళాశాల యాజమాన్యం అటల్ ఇంక్యుబేషన్ సెంటర్తో అవగాహన ఒప్పందం సోమవారం చేసుకున్నారు. నంద్యాల శ్రీ రామకృష్ణ డిగ్రీ కళాశాల యాజమాన్యం అటల్ ఇంక్యుబేషన్ సెంటర్తో వరుసగా మూడవసారి ఒప్పందం చేసుకున్నారు. విద్యా సంస్థల చైర్మన్ రామకృష్ణారెడ్డి మరియు అటల్ ఇంక్యుబేషన్ సెంటర్ నిర్వాహకులతో విద్యార్థుల సమక్షంలో ఒప్పందం చేసుకున్నారు.
Will get done seals and
Enter into MOU with Atal Incubation Center.
వారు మాట్లాడుతూ విద్యార్థులలో సృజనాత్మకత మరియు ఆలోచన శక్తిని పెంపొందించడానికి దోహదపడుతుందని పేర్కొన్నారు.
If you got the valid problem and if you got validated your idea and you developed innovation out of your idea, and then that innovation should be manufactured into the product, or you can develop that innovation into service, whatever it is. And ఇవన్నీ చేసిన తర్వాత ఏం చేయాలి మనము? మార్కెట్లోకి వెళ్ళాలి కదా. మార్కెట్లోకి వెళ్ళి ఏం చేయాలి? బిజినెస్ చేయాలి. What we have to do? Business. And we are calling this businesses as innovative businesses. Innovation తోనే కదా మీరు బిజినెస్ చేస్తుంది. సో కాబట్టి ఇలాంటి బిజినెస్ ని మనము ప్రాబ్లమ్ ని ఐడెంటిఫై చేసినప్పటి నుంచి మార్కెట్లోకి వెళ్ళేంత వరకు చాలా స్టేజెస్ ఉంటాయి.
విద్యార్థులు ఆర్థిక విజ్ఞానం మీద మంచి అవగాహన కలిగి ఉండాలని సూచించారు. సాధ్యమైన ఆలోచనలకు హ్యాండ్ హోల్డింగ్ మద్దతు ఇస్తామని తెలిపారు. కార్యక్రమంలో విద్యార్థులు పాల్గొన్నారు.
ఫస్ట్ ఇండస్ట్రీ ఎస్టాబ్లిష్ చేయాలంటే ఏమేమి ఐడియాస్ ఉన్నాయన్నటువంటిది పిల్లల నుంచి గ్యాదర్ చేసి, ఆ ఐడియాస్కి అనుగుణంగా వాళ్ళు ఇండస్ట్రియలిస్టులను కొంతమందిని వాళ్ళతో ఇంటరాక్ట్ చేయించి, అట్లా ఇండస్ట్రీ ఎస్టాబ్లిష్ చేయడానికి అవసరమైనటువంటి స్కిల్స్, అలాగే ఆ కంపెనీ రిజిస్ట్రేషన్స్ ఇవన్నీ కూడా చూడటం, అదేవిధంగా వాళ్ళకి కావాల్సిన ఫైనాన్షియల్ అసిస్టెన్స్, మార్కెటింగ్, వాటన్నింటికి కూడా వీళ్ళు ట్రైనింగ్ ఇస్తూ వీళ్ళని పిల్లల్ని ముందుకు తీసుకెళ్లేటువంటి అవకాశం ఉంది. కళాశాల ఎవ్రీ ఇయర్ పిల్లలకి ఏమీ ఛార్జ్ చేయదు, కానీ కళాశాల దాదాపుగా 1,20,000 దాకా యూనివర్సిటీ ఇంక్యుబేషన్ సెంటర్కి పే చేస్తుంది. కాబట్టి ఇలాంటి అద్భుతమైనటువంటి అవకాశాన్ని విద్యార్థిని విద్యార్థులందరూ కూడా ఉపయోగించుకోవాలి. వాళ్ళకు ఉన్నటువంటి ఐడియాస్ని మార్గంలోకి తీసుకురావడానికి, వాటిని మంచిగా వాటిని ఇంప్లిమెంట్ చేయడానికి ఇంక్యుబేషన్ సెంటర్ చాలా చక్కగా ఉపయోగపడుతుంది.
హలో అండి, నేను మీ కిరాక్ సీత. Please do subscribe to Nandyal Communications.